హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వచ్చేసి నేను మనం జడకి పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి. ఈ రబ్బర్ బ్యాండ్స్ ఒక్కొక్కసారి ఏంటంటే లూజ్ అయిపోతూ ఉంటాయి, వాటిని వాడడం పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటిని ఎలా రీయూజ్ చేయాలి అన్నది చూపిస్తానండి. వీటిని వచ్చేసి ఇదిగోండి ఇలాగా రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలాగా ఈ లోపల వైపుకి ఇలా మడుపుకోవాలన్నమాట. ఇలా మధ్యకి మడిపిన తర్వాత దారం, సూది దారం తీసుకొని ఇలా ఒక దాంట్లో నుంచి ఇట్లా బయటికి తీసి పక్క దాంట్లో నుంచి ఇట్లా లోపల వైపుకి అనేసి పై వైపు నుంచి మళ్ళీ ఇలా కింది వైపుకి లోపలికి అనేయాలి. అంటే అక్కడ ఏంటంటే మనం చుట్టూతో ఒకసారి ఇలా కుట్టుకున్నట్టు అనమాట. వెనక వైపు నుంచి ఇలా తీసేసి ముడి వేసేసుకుంటే గట్టిగా ఉంటుందండి. ఈ విధంగా మనం ఎన్ని కలర్స్ రెడీ చేసుకోవాలన్నా, అంటే మన కలర్స్ రబ్బర్ బ్యాండ్స్ కదా ఇవి, అందువల్ల ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ని ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ గ్రీన్ కలర్ది ఇదే విధంగా రెడీ చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా లోపల వైపుకి ఇలా మడుపుకొని మధ్యలో నుంచి ఇలా సూది బయటికి తీసి పక్క దాంట్లో నుంచి ఇలా లోపలికి అనేసి మళ్ళీ యువతల వైపు దాంట్లో నుంచి వెనక్కి తీసుకుని వస్తాము. ఇదిగోండి ఈ విధంగా వెనక్కి అనేసి వెనక వైపు రెండింటిని కలిపి ఈ విధంగా ముడి వేసేసుకొని కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా దారాన్ని. ఇలా ఈ విధంగా రౌండ్గా ఇట్లాగే ఉంటుంది అనమాట, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా మనం ఎన్ని కలర్స్ రెడీ చేసుకోవాలని ఉంటే అన్ని కలర్స్ తోటి రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 3 గ్రీన్ 3 పింక్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వచ్చేసి ఇదిగోండి ఇలా సూది దారం తీసుకొని ఒక్కొక్క దానికి ఇలా కింది వైపు నుంచి ఈ విధంగా ఒక తర్వాత ఒకటి, ఒక కలర్ తర్వాత ఒకటి ఇలా ఎక్కించుకోవాలి. ఇదిగోండి ఇలా కింది వైపు నుంచి అనమాట, ఒకవైపు నుంచి ఎక్కించి ఒకవైపు నుంచి బయటికి తీస్తున్నాను. మనం పూలు గుచ్చుకుంటాం కదా, అదేవిధంగా ఒకవైపు నుంచి గుచ్చేసి ఇంకో పక్కకి ఈ విధంగా తీసుకొని మొత్తం మళ్ళీ ఇదిగోండి స్టార్టింగ్ దారాన్ని మనం ఎక్కించాం కదా ఇందాక గుచ్చిన దారము, ఆ దారాన్ని ఇప్పుడు ఇటువైపు ఎండింగ్లో ఉన్న దారాన్ని రెండింటిని కలిపి ఇలా దగ్గరికి లాగేసి ముడి వేసేసుకుంటాం. మనం పూలు ముడి వేసుకుంటాం కదా గుచ్చిన తర్వాత, అదే విధంగా ఇలా ముడి వేసేసుకోవాలి దగ్గరికి తీసుకున్న తర్వాత. ఇదిగోండి ఇలా దగ్గరగా వచ్చాక ముడి వేసేసి కట్ చేసేస్తే ఇదిగోండి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలాంటి పూలు ఇప్పుడు మనకి ఏ కలర్ కావాల్సి వస్తే ఆ కలర్ రెడీ చేసుకోవటం. ఇదిగోండి ఇలా నేను పింక్, బ్లూ, తర్వాత ఇంకొక కలర్ ఎల్లో, పర్పుల్ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఊలు తీసుకున్నానండి. ఊలు తీసుకున్న తర్వాత ఒకవైపు నుంచి ఇదిగోండి ఇలాగా సూదితోటి ఇలా లోపల వైపుకి గుచ్చాలండి. అంటే ఇప్పుడు ఏదైనా ఒక దాంట్లో నుంచి ఒక పెటల్లో నుంచి ఇలా మధ్యలో నుంచి లోపల వైపుకి దాంట్లో నుంచి ఇట్లా బయటకు వచ్చే విధంగా ఈ విధంగా ప్రెస్ చేయాలి. అయితే వీటికి ఏంటంటే మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో చిన్న బీడ్ వచ్చేటట్టు వేసుకుందాం అనుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇప్పుడు సూదికి ఒకసారి అదిగోండి ఆ సూదికి ఇలా పూస గుచ్చేసి, పూస గుచ్చిన తర్వాత దానికి ఆపోజిట్గా పైన ఏదైతే ఉందో ఇంకొక పెటల్లా ఉంది కదా, దాంట్లో నుంచి మళ్ళీ ఒకసారి గుచ్చి బయట వైపుకి తీసేయాలన్నమాట.
ఈ విధంగా మొత్తం మనం ఎన్ని తీసుకుంటే అన్నీ ఇదే విధంగా గుచ్చుకోవాల్సి ఉంటుందండి. అయితే మధ్యలో వచ్చేసి ఇలా నేను ఇయర్ బడ్ తీసుకుని పై వైపు కింద వైపు కట్ చేసేస్తున్నాను. తర్వాత ఇదిగోండి ఈ విధంగా గ్యాప్లో నుంచి లోపలికి సూదిలా లోపలికి పోనిచ్చేసి బయటికి తీస్తే ఆ ఊలు ఊళ్ళోకి ఎక్కుతుందనమాట ఇయర్ బడ్. తర్వాత ఇంకొక పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వుని సేమ్ ఇందాక ఎలాగైతే గుచ్చి పెట్టుకున్నామో ఇప్పుడు ఇంకొక కలర్ పువ్వు తీసుకుని ఇదే ప్రాసెస్ అండి. ఒక పెటల్లో నుంచి ఏదైనా ఒక కలర్ పెటల్ అనుకొని దాంట్లో నుంచి ఇలా లోపలికి గుచ్చేసి ఆ తర్వాత పూస ఎక్కిచ్చేసుకొని దానిపైన ఏదైతే ఉందో దాంట్లో నుంచి గుచ్చుతూ బయట వైపుకు తీసుకొచ్చేసేయాలన్నమాట. ఈ విధంగా మనం ఎన్ని పూలు బంచెస్ ఇలా రెడీ చేసుకోవాలనుకుంటే అన్నిటినీ మధ్యలో స్ట్రానే కాదండి, ఇంకేదైనా అచ్చగా బీడ్స్ కూడా వాడుకోవచ్చు. మొత్తం అన్ని బీడ్స్ వాడేసుకొని తర్వాత మళ్ళీ ఇది అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇది కూడా ఎక్కించేసిన తర్వాత చివరిగా ఏంటంటే ముడి వేసుకుంటున్నాను. హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇదిగోండి ఊళ్ళు ఏ విధంగా ముడి వేసేసుకుంటే ఎక్కడైనా తగిలించడానికి తేలిగ్గా ఉంటుంది. నేను ఇక్కడ మూడే చూపిస్తున్నానండి. ఈ విధంగా మనకు కావాల్సినంత పొడవులో రెడీ చేసుకోవచ్చు అనమాట. డోర్ హ్యాంగింగ్గా, వాల్ హ్యాంగింగ్గా అలా మనం రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి మూడుతోనే చూపించాను. ఇదిగోండి ఇలాగా మనం ఇందాక కింది వైపు నుంచి ఎక్కించాం కదా, అక్కడ నేను దారం ముడి వేయలేదనమాట ఊలు. ఇదిగోండి అది కూడా ఇక్కడ కింద ముడి వేస్తున్నాను. ఇక్కడ కింది వైపు ప్లెయిన్గా ఉంది కదండి, ఇక్కడ కింద మనం ఏదైనా పూసలు కానీ గుర్తుగా ఒక హ్యాంగింగ్ లాగా వేలాడేటట్టు ఒక 3 రోసు పూసలు కానీ, లేదంటే మనకి గవ్వలు కూడా ఉంటుంటాయి కదా అవి కానీ, అట్లా మనం ఏదైనా సరే డిజైన్ చేసుకోవచ్చండి. కింద ఊల్ బంచింగ్ కానీ, పాంపాం బాల్స్ చేసిన దండలు కానీ, అంటే ఇలా హ్యాంగింగ్ కింద వేలాడ పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇలా ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకుంటున్నాను. దీనికి మధ్యలో మనకి ఫ్లాట్గా ఉన్న ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ వరకు అవసరం పడుతుందండి. దానికోసం ఇదిగోండి ఇక్కడ వరకు కట్ చేసేసి ఆ పార్ట్ వరకు సపరేట్ చేసుకుందాము. ఇలా ఈ సపరేట్ చేసుకున్న ప్లేస్కి మనం ఒక రౌండ్ సర్కిల్ ఉన్న చిన్న పీస్ ఏదైనా పేపర్ మీద డ్రా చేసుకున్న పీస్ తీసుకుంటున్నాను. అయితే ఈ షేప్ వచ్చేసి మన ఇష్టం అండి. ఈ రౌండ్ ఎంత సైజ్ కావాలి అన్నది మన రబ్బర్ బ్యాండ్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. అవి బాగా పెద్దగా సాగుతున్నాయి అనుకుంటే కొంచెం పెద్దది తీసుకోవచ్చు, అంతగా లేదు కొంచెం చిన్నగానే ఉంటున్నాయి అనుకున్నప్పుడు చిన్నది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకొని అవుట్లైన్ దాని మీద నుంచి ఇదిగోండి ఇలా కట్ చేసుకుంటున్నాను నేను.
లైన్ ఎక్కడైతే డ్రా చేసుకున్నానో ఆ లైన్ వంపుడు కట్ చేసుకొని ఇప్పుడు వీటికి మన రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఒకసారి వీటిని ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్ కదా, లోపలికి ఇలా బెండ్ అయినట్టుగా ఉంటుంది, ఇలా ప్రెస్ చేస్తే ఫ్లాట్గా వస్తుంది. ఇప్పుడు ఇదిగోండి ఈ రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి దీనిపైనుంచి ఇదిగోండి ఇలాగా దాని చుట్టూతా ఆ ప్లాస్టిక్ పీస్ ఏదైతే ఉందో రౌండ్ మనం తీసుకున్నది దాని చుట్టూతా ఈ విధంగా కవర్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా అయిపోతుంది అనమాట. అయితే ఇది వచ్చేసి మీరు ఎన్ని రెడీ చేసుకోవాలనుకుంటున్నారో అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ని ఫ్లాట్గా ఉండే ప్లేస్లో ఇలా కట్ చేసి పక్కకు తీసుకోవాలండి. ఇదిగోండి ఇలా రెడీ చేసుకోవాలి. మనం ఎన్ని కలర్స్ కావాల్సి వస్తే అన్ని కలర్స్కి అన్ని పీసెస్ రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇలాగ. అయితే నేను ఇక్కడ ఏంటంటే మధ్యలో ట్రాన్స్పరెంట్ కలర్ మామూలు బాటిల్స్ వాడాను. కలర్ బాటిల్స్ కూడా వాడుకోవచ్చండి. అదేంటంటే ఇంకొంచెం మధ్యలో కలర్ కనపడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదిగోండి ఇది రెడీ అయిపోయింది కదా. వీటిని ఏంటంటే ఇలాగా పక్క పక్కనే ఇదిగోండి ఒకదాని పక్కన ఒకటి పెట్టేసి రెండింటిని కూడా మనం ఈ రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా ఆ పైన క్లాత్ దాంట్లో నుంచి ఇదిగోండి ఈ విధంగా ఒకదానికొకటి పక్క పక్కన ఈ విధంగా పెట్టేసి సూది దారం తీసుకుని ఇలా ముళ్ళు వేసేసుకోవాలి. కొంచెం గట్టి ముళ్ళు వేసుకోవాలండి. ఒకసారి వేసిన తర్వాత రెండోసారి మళ్ళీ అదే ప్లేస్లో ఈ విధంగా మళ్ళీ లోపలికి తీసుకుని మళ్ళీ ఇంకొక ముడి వేసుకుందాం, కొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం. ఇది ఇక్కడ కట్ చేసేసి నెక్స్ట్ థర్డ్ పీస్ ఉంది కదా, దాన్ని ఈ రెండింటికి సెంటర్లో కింది వైపున పెట్టుకోవాలి. ఇలా మూడింటిని పక్క పక్కన ఇలా పెట్టినప్పుడు ఏ ప్లేస్లో అయితే టచ్ అవుతుందో ఆ ప్లేస్లో ఇదిగోండి ఈ విధంగా ముళ్ళు వేసేసుకోవాలి. ఇదిగోండి మొత్తం రెడీ అయిపోయింది. నేను 6 కలర్స్ తీసుకున్నాను. 6 కలర్స్కి ఇదే విధంగా మూడు మూడు కలిపి కుట్లు వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఏంటంటే ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టుకొని మళ్ళీ కుట్టు వేసుకోవాలి. అయితే ఒకదాని పక్కన ఒకటి అంటే మూడు మూడింటిని కలిపి కాదండి, మధ్యలో వచ్చేసి సింగిల్ పీస్ ఇంకోటి అటాచ్ చేసుకుంటున్నాను అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా సేమ్ కలర్ కాకుండా వేరే కాంట్రాస్ట్ కలర్ వచ్చేటట్టుగా చూసుకొని 3 బంచి ఒక పక్కన, మధ్యలో ఒకటి, మళ్ళీ అవతల దాని పక్కన ఇంకొకటి 3 వచ్చేటట్టుగా ఇలా 3 3 కలిపి ఈ విధంగా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పక్క పక్కనే పెట్టుకోవాలన్నమాట. ఇలా పక్క పక్కన పెట్టి ఇదిగోండి ఈ విధంగా కలిపి కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 3 చివరికి వచ్చింది కదా, తర్వాత దాని పక్కన ఏంటంటే ఇంకొక సింగిల్ పీస్ తీసుకుని అటాచ్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా మొత్తం మన దగ్గర ఉన్న 6 కలర్స్ కూడా ఈ విధంగా కుట్టేసుకుంటూ వచ్చేసేయాలి పక్క పక్కనే పెట్టుకొని. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత చివరికి ఏంటంటే అటువైపు ఇటువైపు మనం హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఊలు కానీ ఏదైనా దారం గట్టి దారం కానీ పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ వచ్చేసి ఊలు తీసుకొని ఈ చివరి వైపుని ఇలాగా గుచ్చి బయటకు తీసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ముడి వేసేసుకుంటే రెండింటిని కలిపి గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుందండి. సేమ్ ఇదే ప్యాటర్న్ అవతల వైపు ఎండింగ్లో కూడా ఇలాగే ఊలుతో ముడి వేసేసుకోవాలి. తర్వాత దీనిపైన వచ్చేసి ఏంటంటే మన ఇష్టం వచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట.
కుందన్స్తో కానీ లేదా బీడ్స్తో కానీ లేదు చిప్పు మిర్రర్స్తో కానీ అట్లా మన చాయిస్ అండి, ఎలా అయినా రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇలాగా కుందన్స్ పెట్టుకుంటున్నాను వైట్వి. ఈ విధంగా ఇదిగోండి ఇలాగ అన్నిటికీ మొత్తానికి కూడా ఇదిగోండి ఈ విధంగా ముత్యాలు బీడ్స్ అనమాట, కుందన్స్ కాదు బీడ్స్ పెడుతున్నాను. మన చాయిస్ అండి, ఎలా అయినా పెట్టుకోవచ్చు. తర్వాత మొత్తం ఇలా అయిపోయిన తర్వాత ఏంటంటే కింది వైపు మనకి ఏదైతే మూడింటి కలిపి ఉన్నాయో అక్కడ కింది వైపును కూడా ఇంకా ఏదైనా డెకరేట్ చేసుకోవచ్చు. పాంపం బాల్స్ కానీ లేదా ఊలుతోటి కిందకి హ్యాంగ్ చేసుకునే టస్సెల్స్ కానీ అలా పెట్టుకున్నా కూడా నీట్గా ఉంటుందండి. కాకపోతే నేను ఇక్కడికి ఇలా వదిలేస్తున్నాను, అచ్చగా వీటితోటే ఉండాలని చెప్పేసి అట్లా రెడీ చేశాను. కిందకి ఇంకా ఎక్స్ట్రా మనం ఊలుతోటి చెప్పాను కదా, మన ఇష్టం అనమాట, ఎలా అయినా రెడీ చేసుకోవచ్చు, ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం అయిపోయిన తర్వాత గుమ్మానికి కడితే ఈ విధంగా ఉంది. ఈ విధంగా మనం ఇలా హెయిర్ బ్యాండ్స్ తోటి ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి సేమ్ ప్రాసెస్ అండి. బాటిల్కి మనం ప్లెయిన్గా ఉంటున్న పార్ట్ ఉంటుంది కదా, దాన్ని సపరేట్ చేసుకొని ఇందాక ఎలా అయితే రౌండ్గా కట్ చేసుకున్నామో అదేవిధంగా ప్లేట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఆ ప్లేట్స్కి వచ్చేసి వాటికి ఇందాక ఎలా అయితే రబ్బర్ బ్యాండ్స్ తగిలించామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. రబ్బర్ బ్యాండ్స్ తగిలిచ్చేసేయటమే. ఇట్లా దీనికి కూడా మనకి ఎన్ని కావాల్సి వస్తే అన్ని రెడీ చేసుకోవటమేనండి. ఇదిగోండి ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి కింది వైపు నుంచి మనం ఇదిగోండి ఊలు తీసుకొని ఒక ప్లేస్లో నుంచి ఒక ప్లేట్ తీసుకొని ఫస్ట్ ఒక రబ్బర్ బ్యాండ్ ప్లేట్ తీసుకుంటున్నాను. దానికి ముడి వేసుకొని ఊలు ఇలా కింద లోపల వైపు నుంచి బయటికి ముడి కనిపించకుండా లోపల వైపు నుంచి పెట్టుకున్న తర్వాత ఇలా ఇయర్ బడ్స్ తీసుకొని పై వైపు కింది వైపు కాటన్ ప్లేస్ అంతా కట్ చేసేసుకొని దీంట్లో నుంచి ఈ విధంగా సూత్తోటి ఇలా బయట వైపుకు తీసుకోవాల్సి ఉంటుంది ఊల్ని. ఇలా ఊలు బయటకు తీసిన తర్వాత పూసలు వేసుకోవచ్చు అండి, మనం పూసలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. కావాల్సి వస్తే ఇలా ఇయర్ బడ్స్తోనే పెట్టుకోవాలని ఏం లేదు. ఇయర్ బడ్ కొంచెం చిన్నగా తీసుకుని పై వైపు కింద వైపు పూసలు పెట్టుకోవడం అలా కూడా చేయొచ్చు. అయితే తర్వాత ఇదిగోండి నెక్స్ట్ ఇంకొక దాన్ని తీసుకొని దానికి ఇలా కింది వైపు నుంచి ఈ విధంగా బయటకు తీస్తున్నాను నేను ఊల్ని. తీసిన తర్వాత ఆ ప్లేస్లో ముడి వేసేసుకోవాలన్నమాట. మనం కొంచెం గట్టిగా 2-3 ముడులు వేసుకోవచ్చండి, ఎందుకంటే ఊడిపోకుండా ఉండాలి కదా మనకి, అందుకోసం. కూడా ఆ ముడి కూడా ఏంటంటే లోపల వైపు మన రబ్బర్ బ్యాండ్ లోపల వైపుకి వెళ్ళేటట్టుగా చూసుకోవాలన్నమాట, దగ్గరగా వేసుకోవాలి. 2 ముళ్ళు వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి, లోపల వైపు పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. ఇలా ఒక 2 ముళ్ళు వేసేసుకొని ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఊల్ని కట్ చేసి పక్కా తీసేసేయాలి. ఇదిగోండి ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. తర్వాత మళ్ళీ ఊలు ముడి వేసుకొని పై వైపు నుంచి మనం ఇందాక రెడీ చేసుకున్న దానికి కింది వైపు ఇయర్ బడ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పై వైపు ఇయర్ బడ్ పెట్టుకోవడం కోసం ఇదిగోండి ఇలాగా కరెక్ట్గా దానికి సెంటర్లో ఆపోజిట్ సైడ్లో రబ్బర్ బ్యాండ్ లోపల నుంచి ముడి వేసిన ఊల్ని ఎక్కించుకోవాలి. పైన వచ్చేసి మళ్ళీ ఇయర్ బడ్ పెట్టుకుంటున్నాను. సేమ్ కిందది ఎలా అయితే రెడీ చేసుకున్నామో ఇప్పుడు పైది కూడా అలాగే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఇయర్ బడ్ కిందకి జరిపేసుకొని ఇప్పుడు ఇంకొక రబ్బర్ బ్యాండ్ ఇదిగోండి ఇలా తీసుకొని దానికి కింది వైపు నుంచి ఇట్లా లోపలికి సూదిని బయటకు తీసుకొని ఇందాకట్లాగానే మనం ముళ్ళు వేసుకోవాలి. బయటికి కనిపించకుండా లోపల వైపు రబ్బర్ బ్యాండ్కి లోపల ఉండే విధంగా ముడి వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు ఇలా నేను 6 రెడీ చేసుకోవాలనుకుంటున్నాను. దీనికి ఏంటంటే ఒక ప్లేటు ఇయర్ బడ్, అంటే మన ప్లేట్ అంటే ప్లాస్టిక్ పీస్ తీసుకున్నాం కదా, ఆ plastic piece ear bud piece ear bud ఆ విధంగా వచ్చే విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. మనం ఎన్ని రెడీ చేసుకోవాలనుకుంటున్నామో అన్నిటినీ సేమ్ ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బిర్యానీ బాక్స్ మూత తీసుకుంటున్నాను. దీనికి ఏంటంటే 6 చోట్ల మార్కింగ్ చేసుకొని దాన్ని ఏదైనా ఇనప రాడ్ లాంటిది తీసుకుని దాంతో హోల్ పెట్టేసుకొని ఇదిగోండి హోల్స్లో నుంచి ఈ విధంగా మనం ఇందాక రెడీ చేసుకున్న ఉన్నాయి కదా వాటిని ఇలా ఒక్కొక్కటి పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యకో లేదా చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్యకో మొత్తం ఇలా పక్క పక్క నుంచి ఇలా పేర్చుకొని పైన ఉన్న ఊలంతా కూడా కలిపి ఇలాగా పై వైపున ముడి వేసేసుకోవాలి. ముడి వేసుకున్న దాన్ని హ్యాంగ్ చేసుకోవటానికి వీలుగా పైన మళ్ళీ ఒక ముడి వేసుకోవాలన్నమాట. కట్టుకోవటానికి అయితే వదిలేసేయచ్చు పోగుల్ని, లేదు తగిలించుకోవటానికి కొక్కెంలా ఉంటే కనుక రౌండ్గా వచ్చేటట్టుగా ముడి వేసేసుకోవచ్చు. అది మన ఇష్టం అండి, మన వెసులుబాటుని బట్టి పైన రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ ముడి వేసి వదిలేస్తున్నాను, నాకు తగిలించడానికి ఏమీ లేదు కట్టుకోవడానికి, అందువని ఇలా ఇలా పెట్టేశాను నేను. ఇలా మొత్తం ఇదిగోండి ఈ విధంగా రెండు విడివిడిగా కొన్ని పోగులటు కొన్ని పోగులటు తీసుకుని దాన్ని దేనికన్నా తగిలించుకుంటాను అనమాట. ఇదిగోండి ఇలా తగిలిస్తే ఈ విధంగా ఉందన్నమాట లుక్. నాకు ఎక్కడ తగిలించడానికి ఖాళీ లేదండి, అందువల్ల ఇలాగా తగిలించి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగా మొత్తం మనకి కింద వైపు నుంచి పొడవుగా ఉన్నది, తర్వాత పొట్టిగా ఉన్న వాని వరకు ఇట్లా రౌండ్గా చుట్టూతో పెట్టుకుంటూ వచ్చేసాం. 1 2 3 4 5 6 అట్లా నంబర్స్ ఇంక్రీజ్ అవుతూ వచ్చిందనమాట. ఈ విధంగా సీలింగ్ హ్యాంగింగ్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.